ప్రియమైన విద్యార్థులారా మొదలు మీ అందరికీ అభినందనలు తెలియజేయాలి ఎందుకంటే సావిత్రిబాయి పూలే జయంతిని విద్యార్థులు ముందుకొచ్చి బీసీ విద్యార్థులు ముందుకొచ్చి నిర్వహిస్తున్నందుకు నేను ఈ యూనివర్సిటీలో ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాను అంటే నేను డిగ్రీ చదవడం కోసం యూనివర్సిటీకి వచ్చాను నిజాం కాలేజ్లో డిగ్రీ మొదలై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డిగ్రీ మొదలై అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈనాటి వరకు ముప్పై ఏళ్ళు గడిచింది ఈ ముప్పై ఏళ్ల కాలం నుంచి యూనివర్సిటీ పరిణామాలు చూస్తూ ఉన్నాను నేను దగ్గరగా చూస్తూ ఉన్నా పూలే జయంతి చేయాలన్నా అంబేద్కర్ జయంతి చేయాలన్నా సావిత్రిపాయ్ పూలే జయంతి చేయాలన్నా ఎవరు ముందుకు వచ్చేవాళ్ళంటే ఎస్సీ విద్యార్థులు ముందుకు వచ్చేవాళ్ళు ఎప్పుడైనా పూలే జయంతి కూడా ఎస్సీ విద్యార్థులుగా మేము చేసేవాళ్ళం కనీసం సభకు రావాలని అంటే కూడా బీసీ విద్యార్థులు చాలా తక్కువ వచ్చేవాళ్ళు అది కూడా కొద్దిగా లెఫ్ట్ ఓరియెంటెడ్ సంఘాల్లో పనిచేస్తున్న బీసీ విద్యార్థులు మాత్రమే వచ్చేవాళ్ళు మిగతా బీసీ విద్యార్థులు అంటే నేను ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ కింద సంఘం చెప్తున్నా అంబేద్కర్ ఫోటోని ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ వెనుక పెట్టించడానికి ఒక పెద్ద యుద్ధమే పూలే ఫోటోని పెట్టించడానికి ఒక పెద్ద యుద్ధమే నిజాం కాలేజీలో అంబేద్కర్ ఫోటో గాంధీ ఫోటో ఉన్నది జనవరి ట్వంటీ సిక్స్ రోజు గాంధీ ఫోటో పెట్టి ఫ్లాగస్టింగ్ జరుగుతూ ఉన్నది నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను ఫ్లాగస్టింగ్ ఇంకా మొదలు కాలేదు చిన్న కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి నేను ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి సార్ ఇవాళ ఇక్కడ ఉండవలసింది అంబేద్కర్ ఫోటో అన్నాను ఆ రోజుల్లో ఈ మాట మాట్లాడటం అనేది చాలా కష్టమే ఎందుకంటే ఒక విద్యార్థి సంఘం బాగా డామినేట్ చేస్తుంది ఆనాటి రోజుల్లో ఇవన్నీ ఇష్టం లేని విద్యార్థి సంఘం నేను ఆ మాట మాట్లాడేసరికి అందరూ పరచాన అయిపోయారు సరే కార్యక్రమం అయితే నడిచింది కానీ అది అయిపోయాక జనవరి అయిపోయాక ఏప్రిల్ వస్తుంది కదా ఏప్రిల్ పద్నాలుగు రోజు అంబేద్కర్ ఫోటో ప్రిన్సిపాల్ వెనుక ఉండాలి అంతేగా దానికోసం ఒక పెద్ద కార్యక్రమమే చేశాం ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ నడిచొచ్చిన దారిలో రాళ్ళుంటాయి ఉంటాయి ముళ్ళుంటాయి చెట్లుంటాయి వాటన్నిటిని తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఇంత దూరం నడిచొచ్చి ఇవాళ మా విద్యార్థులు మహేష్ ప్రశాంత్ సింధు మమత అధ్యక్ష వహిస్తున్న మమత గౌరీ ఇంకా చాలామంది విద్యార్థులు మీరే ముందుకొచ్చి బీసీ విద్యార్థులు ముందుకొచ్చి నిర్వహిస్తున్నందుకు ఇక ఈ దేశంలో మార్పు మొదలైంది అని అనుకుంటున్నాను నేను ఈ మార్పును ఎవరు ఆపలేరు ఈ మార్పు ఎక్కడికి వెళ్ళాలంటే సంపద మీన హక్కు కోసం రాజ్యం మీన హక్కు కోసం ఈ మార్పు వెళ్ళాలి ఈ దేశంలో ఉన్న సంపద మనది ఈ దేశం మనది కానీ రాజ్యం మనది కాకుండా పోయింది సంపద మనది కాకుండా పోయింది అందుకే ఇంకా ముఖ్యంగా వీళ్ళందరూ ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇంత టైట్గా ఉంది స్టేజ్ అంతా కొద్దిగా రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ తీసుకుంటే ఇంకా బాగుండేది ఆలోచించండి మీరు మెల్లగా అంటే రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ నింపడం రెండు వందల మంది రెండు వందల యాభై మూడు వందల మంది దాని కెపాసిటీ దాన్ని నింపడం సాధ్యమవుతుందా కాదని భయంతో మీరు తీసుకున్నారు కానీ మీ ప్రయత్నం ఎప్పుడైనా ముందుకి ప్రగతిదాయకంగా ఉండాలి కనుక నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కూడా అక్కర్లేదు ఏప్రిల్ పదకొండో తారీఖు నాడు పూలే జయంతి వస్తుంది ఆ రోజు ఫిఫ్టీ సెవెన్ నిర్వహిద్దాం మనం సో ఆ విధంగా ఒక ప్రయత్నం మొదలైంది ఐక్యత మొదలైంది ఈ ఐక్యత కింది వర్గాల పట్ల ప్రజల మధ్యన విద్యార్థుల మధ్యన ఇది అభివృద్ధి కావాలి కావడానికి ఒక సిద్ధాంత ప్రాతిపదిక ఉండాలి కావాలని ఒకటి మాట్లాడితే కాదు ఒక సిద్ధాంతం ఉండాలి ఒక ఆలోచన ఉండాలి ఒక ఆచరణ ఉండాలి ఆ సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి వ్యక్తులు మనకన్నా ముందు నూట తొంభై ఆరు సంవత్సరాల కిందట పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే మనకు ఒక సిద్ధాంతాన్ని రూపొందించారు ఆ సిద్ధాంతమే మనకొక వెలుగు ఆమెను నడిపించిన మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన భారతదేశంలో ఆల్టర్నేట్ సిద్ధాంతానికి పునాది వేసిన వాడు ఈ ఆల్టర్నేట్ సిద్ధాంతం ఆధునిక కాలంలో ఆయన కన్న ముందు బుద్ధుడు కబీర్ పోతులు వీరబ్రహ్మం చార్వాకులు లోకాయతలు వీళ్ళందరూ ఒక వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు వేల సంవత్సరాలు కానీ ఆధునిక కాలానికి వచ్చేసరికి ఒక గీత గీసి గీత అవతల వాళ్ళు గీత యువతల మేము అని ఒక గీత గీశాడు మహాత్మా జ్యోతిరావు పోలి సత్యశోధక్ సమాజ్ ఆ గీత గీయడానికి పునాది సత్యశోధక్ బ్రహ్మ సమాజం ఉన్నది జ్ఞాన సమాజం ఉన్నది ఆ ముందు నిర్మాణమైన సమాజాలన్నీ ఆర్య సమాజం ఉన్నది ఇవన్నీ సమాజాలు ఏవి మనవి కావు ఆర్య సమాజం ఆర్యులది కాదు ఆర్య సమాజం అంటే పేరే పెట్టుకున్నారు కదా మీరు ఎప్పుడైనా చూస్తారు కదా ఆర్య వైశ్య భోజనము అని ఉంటుంది అంటే అందులోకి మనం వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు బిజినెస్ కనుక మనం కూడా వెళ్తాం అనుకోండి పేరు పెట్టుకోవడంలోనే వ్యక్తం అవుతున్నారు వాళ్ళు ఎవరో ఆర్య వైశ్య భోజనము అని ప్రకటించుకొని బిజినెస్ చేస్తున్నాడు ఆర్య వైశ్య భోజనం అని పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు ఓకే ఎమరాల్ పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు నేను ఇవే అమ్ముతా ఇట్లే అమ్ముతా ఇదే పద్ధతిలో చేస్తా అంటే మనం వెళ్ళి కొంటున్నాం కనుక భారతదేశంలో నిర్దిష్టమైన ఒక విభజన రేఖ గీసి ఒక సైద్ధాంతిక దృక్పథాన్ని ఇచ్చినవాడు ఆర్య సమాజం బ్రహ్మ సమాజం ఉన్న రోజుల్లో ఇవి కావు బ్రహ్మగ లేడు ఆర్య లేదు సత్యాన్ని శోధించాలి సత్యం శోధించాలి దేశంలో కనుక సత్యం కోసం అది శాస్త్రీయంగా సత్యాన్ని శోధించాలనే ఆలోచన చేసిన వాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆ శోధన మొదలుపెట్టి తన ఇంటి నుంచి మొదలుపెట్టాడు ఉపన్యాసాలు చెప్పడం సులభమే కానీ ఆచరించడం కష్టం ఈ దేశంలో మార్పు రావాలంటే భగత్ సింగులు కావాలనుకుంటారు చాలామంది అన్యాయం ఉంటే అబ్బా నక్సలేటు వస్తే బాగుండ్రు ఇప్పుడు అని అనిపిస్తుంది కానీ ఆ నక్సలైటు ఆ భగత్ సింగ్ మన ఇంట్లో మాత్రం పుట్టకూడదు అనుకునే సమాజం మనది కనుక సావిత్రిబాయి పూలే మహాత్మాజ్యోతిరావు పూలే లాంటి వాళ్ళు ఉండాలి అని ఆశ ఉంటుంది కానీ మన ఇంట్లో పుట్టకూడదు ఎవరో చేయాలి అనేది ఉంటుంది అందుకే ఆయన తన ఇంటి నుంచి మొదలుపెట్టాడు తన భార్యని ఎడ్యుకేట్ చేశాడు స్కూలు పెట్టాడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది అంటే ఈ ప్రపంచంలో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో వచ్చిన కాలం అని కమ్యూనిస్ట్ మేనిఫెస్టో వచ్చిన కాలంలో ఈ దేశంలో స్త్రీలకి విద్య కావాలని ఒక పాఠశాల నెలకొల్పిన సంవత్సరం కూడా అదే ఆ పాఠశాల నెలకొల్పటం మూలంగా ఇవాళ ఇంతమంది మా చెల్లెన్లు సాంస్కృతిక సారథికి ఆమె నాయకురాలు బీసీ కమిషన్లో ఆమె నాయకురాలు అయ్యింది ఇంకా చాలామంది నాయకురాలు అయ్యారు ఆనాడు ఆ పాఠశాల ఆ పునాది ఆ విత్తనం లేకపోతే ఇవాళ వీళ్ళు ఇంత దూరం వచ్చేవాళ్ళు కాదు సో వాళ్ళు ఏటికి ఎదురీదుతూ ఏటికి ఎదురిందుతూ పనిచేశారు అయితే దీనికంత జ్ఞానమే ముఖ్యం సత్యాన్ని శోధించే క్రమంలో జ్ఞానం వస్తుంది ఆ జ్ఞానం రావడానికి అందరి పిల్లల్లాగా చిన్నపిల్ల సావిత్రిబాయి పూలే సావిత్రి ఇలా నడుచుకుంటూ వెళ్తుందట ఆరు సంవత్సరాల వయసులో ఏడు సంవత్సరాల వయసులో నడుచుకుంటూ వెళుతూ ఒక చేతులు మిర్చి పట్టుకొని తినుకుంటూ వెళ్తుంది అంత చిన్న అమ్మాయి ఇట్లా వెళుతూ ఉంటే ఒక చెట్టు కింద ఒక పది మంది కలిసి పాట పాడుతున్నారు ఈ అమ్మాయి సడన్గా నిలబడిపోయింది ఆ పాట వింటూ ఉంది వింటూ ఉంటే పాట చెబుతున్న ఒక వ్యక్తి ఈమె వైపు దృష్టి సారించాడు పాట మొత్తం అయిపోయిన తర్వాత దగ్గరికి వచ్చాడు ఒక పుస్తకాన్ని అమ్మాయి చేతిలో పెట్టాడు పెట్టి ఒక మాట చెప్పాడమ్మా నీ చేతులు ఏముంది అంటే మిర్చి ఉంది నీవు నడుచుకుంటూ తినొద్దు బిడ్డ చేతులు పట్టుకొని ఇంటికి వెళ్ళి తినాలి అన్నాడు తినుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నీ కాన్సన్ట్రేషన్ తినేదానమే ఉంటుంది కనుక రోడ్డు మీద ఏమైనా తగులొచ్చు నువ్వు కింద పడతావు దెబ్బ తలుగుతుంది అని ఆ పుస్తకాన్ని చేతులు పెట్టి పంపించాడు అంత దూరం నుంచి వాళ్ళ నాన్న చూస్తున్నాడు ఇక్కడ ఏం జరుగుతుందో ఇంటికి రాగానే వాళ్ళ నాన్న ఫస్ట్ ఆ పుస్తకాన్ని చేతిలోకి తీసుకొని ఆ పుస్తకం చూసి తీసి విసిరి కొట్టాడు బయట మన సమాజం ఎట్లుందంటే పుస్తకాన్ని ఇది ఏ సమాజము సావిత్రి తండ్రి సమాజమే తండ్రి నేం బ్రాహ్మణుడు కాదు తన తండ్రి ఆ పుస్తకాన్ని చూసి విసిరి కొట్టాడు కానీ ఆ బిడ్డ పుస్తకం కోసం పట్టుబట్టింది ఆ పుస్తకం కోసం పట్టుబట్టింది చదువచ్చి పట్టుబట్టలే మా నాన్న ఎందుకు విసిరి కొట్టాడు ఈ పుస్తకాన్ని అని తల్లి పుస్తకం తెచ్చిచ్చిన తర్వాత ఆ పుస్తకాన్ని దాచిపెట్టుకొని పెళ్ళి అయినాక వెళ్ళింది కదా తొమ్మిదేళ్ళ వయసులో పెళ్ళి అయినాక వెళ్ళిపోయింది కదా భర్తతో అప్పటికే భర్త కొద్దిగా చదువుకొని వదిలేశాడు చదువు మధ్యలో తన భర్త చదువు వదిలేయడానికి కూడా సమాజమే కారణం గోవిందరావు మహాత్మా జ్యోతిరావు పూలే తండ్రి ఇరవై ఎకరాల భూస్వామి పూలు పండించేవాడు కూరగాయలు పండించేవాడు ఈ పూలను ఎవరికి పంపించేవాడో తెలుసా పెద్ద వ్యాపారి ఆయన ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న సమస్థానాధీశీల అంతాపుర కాంతలకి పూలను పంపించేవాడు అంత వ్యాపారి ఆయన దగ్గర ఒక బ్రాహ్మణుడు గుమస్తగా పనిచేసేవాడు గోవిందరావు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఈ పూలేను చదివిస్తుంటే బ్రాహ్మణుడు ఏమనుకున్నాడంటే ఒకవేళ పూలే రేపు చదువుకున్న తర్వాత లెక్కలు రాయటము అన్నీ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎగ్జాక్ట్లీ నా ఉద్యోగం పోతుంది అనుకున్నాడు అనుకొని గోవిందరావుకి ఏం చెప్పంటే నీ కొడుకు చదువుకుంటే నీ మాట వినాడు చదువుకుంటే ఇంగ్లీష్ అమ్మాయిలను ప్రేమిస్తారు చదువుకుంటే వదిలేసి వెళ్ళిపోతారు కుటుంబాన్ని వ్యవసాయం చేయరు అని వాళ్ళ నాన్నకు చెప్పి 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 చదువు అనిపించాడు ఊళ్ళల్లో దొరలు మనం చదువుకుంటుంటే ఎట్లా చేస్తారు మన అమ్మ నాన్న మీద ఒత్తిడి పెడతారు ఫస్ట్ అదే జరిగింది అట్లాంటి మహాత్మా జ్యోతిరావు పూలే కొద్దిగా చదువుకున్నవాడు తర్వాత ఒక క్రైస్తవ చర్చిలో ఉండే ఒక ఆమె ఆయన దగ్గరికి తీసి ఇంగ్లీష్ నేర్పించింది ప్రపంచం అర్థమైందప్పుడు పూలేకి తనకు అర్థమైన ప్రపంచాన్ని తన దగ్గర ఉంచుకోలే భార్య ఇంటికి వచ్చిన తర్వాత ఒకరోజు చూశాడు ఆమె పుస్తకం తిప్పేస్తూ ఉంది ఇట్లా ఎప్పుడు పుస్తకము ఆరేండ్ల వయసులో తన చేతిలోకి వచ్చిన పుస్తకం తిప్పేస్తూ ఉంటే ఒకరోజు చూశాడు నీకు చదువు వచ్చా అని అడిగాడు రాదు అన్నది మరి ఏం చూస్తున్నావు ఎట్లా చదువుతున్నావు చదవటం లేదు ఇందులో బొమ్మలు చూస్తున్నాను నేను చిన్నపిల్లలు బొమ్మలే చూస్తారు కదా నీకు చదువుకోవడం ఇష్టమా అని అడిగాడు ఆ ఇష్టం పంట పొలంలో ఒక వేప చెట్టు కిందనో ఇంకో చెట్టు కిందనో కూర్చోబెట్టి పొద్దు స్థమానం పనిచేసి మధ్యలో అన్నం తిన్నప్పుడు ఒక గంట రెండు గంటలు చదువు చెప్పడం మొదలుపెట్టాడు మరాఠీ అక్షరాలు నేర్పించడం మొదలుపెట్టాడు తర్వాత హిందీ నేర్పించాడు తర్వాత కొద్దిగా మ్యాథ్స్ నేర్పించాడు చిన్న చిన్న లెక్కలు అంత పరిమితమైన విద్యని భర్త ద్వారా నేర్చుకున్నామే తన దగ్గరనే ఉండకుండా ఈ సమాజానికి అందించాలని ఇతర అమ్మాయిలకి చదువు చెప్పాలని ఇక్కడ ఎస్సీ అమ్మాయిలకు చదువు చెప్పాలనో బీసీ అమ్మాయిలకు చదువు చెప్పాలనో కదా అమ్మాయిలకి చదువు చెప్పాలి ఆ అమ్మాయిలు బ్రాహ్మణ అమ్మాయిలు కూడా కావచ్చు కానీ ఊరు ఊరంతా ఒక స్త్రీ ఒక ఆడది మనశ్ శాస్త్రంలో ఐదు ఏం రాయబడింది స్త్రీ చదువుకున్న స్త్రీ ఇంట్లో ఉంటే అన్నం వడ్డిస్తే వడ్డించిన అన్నం భర్త ప్లేట్లో వడ్డించిన అన్నం ఆమె చదువుకున్న స్త్రీ అయితే అది పురుగులుగా మారిపోతుందని రాశారు మన శాస్త్రంలో మీరు రెఫరెన్స్ చేసి చూసుకోవచ్చు మీ మీకు దొరుకుతుంది ఆ పుస్తకం రాశారు ఈ భారతదేశంలోనే రాశారు అది చదువుకున్న స్త్రీని పెళ్ళి చేసుకున్నవాడు స్వర్గానికి ఊర్వశి రంభ మేనక తిలోత్తమ్మ దగ్గరికి వెళ్ళరు ఎక్కడికి వెళ్తారట చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నరకానికి వెళ్తారట ఇది రాశారు అందులో అందుకే స్త్రీ మోసగత్త స్త్రీ టక్కరి కనుక ఎప్పుడు భర్త తన చేతుల్లో పెట్టుకోవాలి పురుషుడు తన చేతుల్లో పెట్టుకోవాలని రాశారు ఆ పుస్తకం రాసిన చోట ఈ సమాజం ఒక స్త్రీ చదువు చెప్పుతూ ఉంటే చదువుకుంటే అంగీకరిస్తుందా అంగీకరించాలి ఇంటి మీద దాడి చేశారు ఊరు ఊరంతా అయినా తండ్రి అడిగాడు నీకు ఇల్లు ముఖ్యమా బడి ముఖ్యమా అంటే నాకు బడే ముఖ్యం ఇంట్లోకి వెళ్ళి ఒక పెట్టె తీసుకొని రెండు జతల బట్టలు పెట్టుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చారు భార్య భర్త ఇద్దరు సమాజం కోసం వచ్చారు మన కోసమే త్యాగం చేశారు అందుకే ఈనాటి సమాజంలో మనం సావిత్రిబాయిని గుర్తు చేసుకుంటున్నాం పూలే అయినా సావిత్రిబాయి అయినా భారతదేశంలో రాజా రామ్మోహన్ రాయ్ గొప్ప సంఘ సంస్కర్త అవునో కాదో మాకు తెలియదు కానీ రాజా రామ్మోహన్ రాయ్ కన్నా గొప్ప సామాజిక విప్లవం తీసుకొచ్చిన ఆయన మా పాఠాల్లోకి రాలేదు మనమందరం మీరు కాదు అంటే మేము కానీ సారు కానీ మా ముందు చదువుకున్న సారు కానీ రాజా రామోన్ రాయ్ గురించి ఐదారు తరగతి నుండి పరిచయం అవుతుంది కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గురించి మాకు పరిచయం కాలే సరోజిన నాయుడు గురించి బ్యాంగిల్ సెల్లర్స్ అనే పాఠం రాసినటువంటి ఆమె ఎప్పుడో పరిచయం అయింది కానీ సావిత్రిబాయి పూలే పరిచయం కాలే మొన్న మొన్న పుట్టిన వాళ్ళు కూడా పరిచయం ఇందిరాగాంధీ ఎప్పుడో పరిచయం అయింది కానీ సావిత్రిబాయి పూలే పరిచయం కాలే సిలబస్లోకి రాలే అంబేద్కర్ రాలే అందుకే ఇవాళ సమాజమే వాళ్ళని తీసుకొచ్చింది సాహిత్యంలోకి తీసుకొచ్చింది సిలబస్లోకి తీసుకొచ్చింది సమాజంలోకి తీసుకొచ్చింది మనందరి పోరాట ఫలితంగా ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే వాళ్ళ ఆశయాలని ఎట్లా నెరవేర్చాలి ఇది మన ముందున్న తక్షణ కర్తవ్యం ప్రతి విషయంలో మిత్రుల మీరు కూర్చున్న వాళ్ళు నా విద్యార్థులు అని వేదిక మీద ఉన్న వాళ్ళకి చెప్పట్లేదు వాళ్ళు పెద్దవాళ్ళు కానీ మీ మీకు చెప్తున్నా ఇంత సభ నిర్వహిస్తున్నారు కదా క్రమశిక్షణ సభ నిర్వహించాలి క్రమశిక్షణతో వచ్చినమంటే అందరూ కూర్చోవాలి సైలెన్స్ కూర్చోవాలి మాట్లాడే వాళ్ళకి అంబరెసింగ్గా ఉండకూడదు వక్తల్ని ఇద్దరా ముగ్గుర ముందే డిసైడ్ చేసుకోండి ఆ ముగ్గురే వేదిక మీద ఉండాలి నలుగురే వేదిక మీద ఉండాలి వాళ్ళు కాలేజీ ప్రిన్సిపాల్ వచ్చినా వైస్ ఛాన్సలర్ వచ్చినా కిందనే కూర్చోవాలి క్రమశిక్షణ అంటే క్రమశిక్షణ నేర్చుకోవాలి మీరు నేర్చుకోవడం కోసం చెప్తున్నాను మనం ఏమనుకుంటామంటే అందరిని పిలవాలి అందరిని సాటిస్ఫై చేయాలంటే చేయలేము మనం కంటెంట్ ముఖ్యం ఫామ్ ముఖ్యం కాదు మనకి అందుకే ఆ పద్ధతి పాటించండి దానితో పాటు చదవండి ఈ జనరేషన్కి అధ్యయనం లేదు క్లాసులకు రమ్మంటే క్లాసులకు రావటం లేదు సార్ చిరంజీవి సార్ మీరు చిన్నప్పుడు ఎంత కష్టపడి చదువుకున్నారు మీ ఊరికి వచ్చాను మీతో కలిసి మూడు నాలుగు స్టేజెస్ డయాస్ నేను షేర్ చేశాను మీరు అంత కష్టపడి చదువుకొని పాఠాలు విని ఇంత దూరం వచ్చారు మా పిల్లలకి క్లాసులకు రండి అని రోజు నేను రౌండ్స్ చేస్తున్నాను నేను మా వైస్ ప్రిన్సిపాల్ క్లాసులకు వెళ్ళి చూస్తే ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు సార్ నలభై మంది ఉంటే మీకు నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచించండి ఎక్కడి నుంచి వస్తుంది ఎవరితో యుద్ధం చేస్తున్నాం మనం పది శాతం వాళ్ళతో యుద్ధం చేస్తున్నాం తొంభై శాతం వాళ్ళం కానీ పది శాతం వాడి చేతిలో మనం మెదడు వాని చేతిలో ఉంది వాడిని ఓడించడం అనేది అంత ఈజీ కాదు మీరు అనుకుంటున్నారు మన ఇంత జనాభా ఉంది ఓట్లు మన చేతిలో ఉన్నాయి అందరికీ చైతన్యం వచ్చింది ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరి చైతన్యం వచ్చింది ఎందుకు మనం గెలుస్తలేము ఆలోచించండి మీరు ఎందుకు గెలవట్లేదు కంపెనీలు అందరు ఎవరి చేతిలో ఉన్నాయి అందుకే మనం జ్ఞాన యుద్ధం చేయవలసిన అవసరం ఉంది సమాజాన్ని చైతన్యం చేయాలంటే మొట్టమొదలు మనం జ్ఞానం పొందాలి సమాజానికి జ్ఞానాన్ని వాళ్ళు జ్ఞానంతో యుద్ధం చేశారు లేకపోతే వాళ్ళని వాళ్ళు కాదు సావిత్రి పూలే అంబేద్కర్కి ఒక పునాదిని తయారు చేస్తే తర్వాత అంబేద్కర్ ఈ దేశాన్ని ఆధునికం సమాజం వైపు మళ్లించాడు అందుకే దయచేసి మీరు పరిశోధన చేసినా మీరు పీజీ చేసినా లేదా ఇంకో చదువు చదువుతున్నా ఏదైనా సరే సీరియస్గా చదవండి రెఫరెన్స్ పుస్తకాలు చదవండి పరీక్షల కోసం చదవకండి పట్టాల కోసం చదవకండి పట్టాలు మన జీవితాన్ని మార్చవు మార్చవు పట్టాలు కేవలం నీ మార్కులు నీ జీవితాన్ని మార్చవు నీకు నాలెడ్జ్ ఉంటేనే జాబ్ ప్రైవేట్ కంపెనీ దగ్గరికి వెళ్ళి నాకు తొంభై శాతం మార్కులు వచ్చాయి ఉస్మాన్ యూనివర్సిటీలో చదువుకున్నా అంటే ఫస్ట్ అది పక్కన పెట్టంటాడు ప్రైవేట్ కంపెనీలో ఏమడుగుతాడాడు రీడ్ రైట్ స్పీక్ నీవెంత బాగా రాస్తావు నీవెంత బాగా మాట్లాడతావు నీవెంత బాగా చదువుతావు అనేది వాడికి అవసరం వాడి పని కావాలి అక్కడ కనుక ఆ స్కిల్స్ పెంచుకోవాలంటే జ్ఞానమే ముఖ్యం ఆ జ్ఞానం కోసం మీరు ప్రయత్నం చేస్తారని పేరు పేరున సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను